చేయాలి, దీనికి ఏదైనా దీనిని ఎవరైనా ఇంతకు ముందు ఆచరించారా, ఆ వివరాలన్నీ కూడా చెప్పండి అని చెప్పి అడిగింది పార్వతీదేవి శివుడిని. అందులకు మహాశివుడు చెప్తూ ఉన్నాడు ఆ వ్రత విశేషాలన్నీ కూడా. పూర్వమున మగధ దేశమున కుండిమం అనే ఒక పట్టణం ఉంది. ఆ పట్టణం నిండా బంగారు ప్రాకారాలు, బంగారు గోడలు గల ఇళ్ళన్నీ కూడా ఉండి ఉన్నాయన్నమాట. అందులో చారుమతి అనే ఒక బ్రాహ్మణ స్త్రీ ఉన్నది. ఆమె పతియే ప్రత్యక్ష దైవముగా భావించి తెల్లవారుజామునే లేచి స్నానాదులన్నీ కూడా చేసుకుని పతిదేవుని పువ్వులతో కొలుచుకొని ఆ తర్వాత అత్తమామలకు అవసరమైనటువంటి అనేక సేవలు చేసి ఈ ఇంటి పనులన్నీ కూడా ఓర్పుతో నేర్పుతో చేసుకునేది. అందరితో మితంగా అంటే మంచి సంభాషణ సాగిస్తూ అందరి ప్రేమాభిమానాలు పొందుతూ మంచిగా మాట్లాడుతూ ఉండేది. అంతేకాక గయ్యాలిగా కాకుండా అనుకువగా ఉన్న ఆ మహాపతివ్రతను చూసి మహాలక్ష్మికి ఆమె మీద ఒక అనుగ్రహం, ఒక ప్రేమ కలిగిందనమాట. ఒకరోజు ఆ మహా ఇల్లాలికి కలలో ప్రత్యక్షమై మహాలక్ష్మి ఇలా చెప్పసాగింది. ఓ చారుమతి, నేను వరలక్ష్మీదేవిని. నీ నడవడిక చూసి నాకు నీ మీద అనుగ్రహం కలిగి నేను నీకు ప్రత్యక్షమయ్యాను. శ్రావణ మాసంలో శుక్లపక్ష పూర్ణిమకు ముందుగా వచ్చే శుక్రవారం రోజు నువ్వు నన్ను పూజించితే నీకు కోరిన వరములు అందిస్తాను. అలా ప్రత్యక్షమై అలా అందిస్తానని చెప్పి పలకంగానే ఆ విధంగా ప్రత్యక్షమైనటువంటి అమ్మవారిని చూసి ఎంతో మురిసిపోయినటువంటి చారుమతీదేవి కలలోనే వరలక్ష్మీదేవికి ప్రదక్షిణలు చేసుకుంది అనమాట. నమస్కారం చేసి, నమస్తే సర్వలోకానాం జనన్యై పుణ్యమూర్తయే శరణ్యే త్రిజగల తుండే విష్ణు వక్షస్థలాయ అని అడిగే విధముగా ఆమెను ప్రార్థించింది ఆ చారుమతి. ఓ జగజ్జనని, నీ కటాక్షము కలిగితే జనులు ధన్యులవుతారు, తర్వాత విద్వాంసులు అవుతారు, సకల సంపన్నులు అవుతారు. నేను పూర్వజన్మలో చేసిన పూజాఫలం వల్ల నీ దర్శనం నాకు కలిగింది అనగా వరలక్ష్మి చాలా సంతోషపడింది. ఆ వెంటనే మెలకువ వచ్చి నాలుగు వైపులా చూస్తే చారుమతికి వరలక్ష్మీదేవి కనపడలేదు. అప్పుడు ఆమెకు అర్థమైంది నేను కలగన్నానని. వెంటనే భర్తను అత్తమామలను లేపి చెప్పగానే వాళ్ళు కూడా చాలా సంతోషించారు. ఈ కల చాలా ఉత్తమమైనది, దేవి ఆనతి ప్రకారం నువ్వు తప్పకుండా ఈ వ్రతము చెయ్యి అన్నారు. చారుమతి తన ఇరుగు పొరుగునున్నటువంటి స్త్రీలకు కూడా చెప్పింది. వాళ్ళు కూడా చారుమతిని ఎంతో ఉత్కంఠతో శ్రావణ మాసం ఎప్పుడు వస్తుందా అని చెప్పి ఎదురు చూస్తూ చూడసాగారు. వారు ఎంతో ఎదురు చూసినటువంటి పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం, అంటే ఈరోజు ఆదివారం, సోమవారం పౌర్ణమి, పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం ఏదైతే ఉందో ఆ పౌర్ణమి రోజు కోసం ఎదురు చూశారో ఆ శుక్రవారం రానే వచ్చింది. ఆ రోజు ఈ రోజే కదా వరలక్ష్మీదేవి చెప్పినటువంటి వ్రతం అని చెప్పి ఉత్సాహంగా చారుమతి మొదలు స్త్రీలందరూ కూడా పూజా శుక్రవారం పూజ చేసుకోవడానికి అందరూ కూడా రెడీ అయినారు మన మాదిరే.
ప్రాతకాలం లేచి తలారా స్నానం చేసి పట్టుబట్టలను కట్టుకున్నారు. చారుమతి ఇంట్లో అందరూ చేరారు. చారుమతి ఇంట్లోకి అందరూ వెళ్ళిపోయినారు. అక్కడ ఒక ప్రదేశంలో గోమయంతో అలికేసి ఒక మంటపం ఏర్పరచుకున్నారు. దాని మీద ఒక ఆసనం వేశారు. ఆసనం పైన కొత్త బియ్యం పోసి మర్రి చిగుళ్ళు, మామిడాకుల అలంకారాలతో కలశమును ఏర్పాటు చేసుకున్నారు. అందులోకి వరలక్ష్మీదేవిని ఆవాహన చేసుకున్నారు. చారుమతి మొదలగు స్త్రీలంతా కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో పూజ చేశారు. పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియదేవి సుప్రీత భవసర్వదా అని చెప్పి లక్ష్మీదేవిని వేడుకున్నారు. ఈ శ్లోకంతో ధ్యాన ఆవాహనాది షోడశోప పూజలన్నీ కూడా చేసిన తర్వాత 9 సూత్రములు గల తోరాన్ని కుడి చేతికి కట్టుకున్నారు. మనకు లేదు ఆ వ్రతము, కాకపోతే మనం ఒక దారం కట్టుకుందాం. వరలక్ష్మీదేవికి అనేక రకమైనటువంటి పిండి వంటలు చేసి నైవేద్యం పెట్టారు. దాని తర్వాత ప్రదక్షిణం చేస్తుండగా స్త్రీలందరికీ గల్లు గల్లుమనే శబ్దం వినపడింది. వెంటనే తమ కాళ్ళను చూసుకుంటే గజ్జెలు మొదలైన ఆభరణాలు కనిపించాయి. చారుమతి మొదలైన స్త్రీలంతా వరలక్ష్మీదేవి కృపాకటాక్షములు కలిగాయని చెప్పి ఎంతో మురిసిపోయారు. రెండో ప్రదక్షిణ చేయంగానే చేతులకు దగదగలాడే నవరత్నాలతో కూడినటువంటి కంకణములు మొదలైన ఆభరణాలు కనిపించాయి. ఇంకా వాళ్ళ ఆనందం ప్రత్యేకించి చెప్పేదేముంటుంది. మూడో ప్రదక్షిణ కాగానే ఆ స్త్రీలంతా సర్వాభరణ భూషణాకృతులయ్యారు. చారుమతి మొదలైన ఆ స్త్రీలు ఇళ్ళన్నీ కూడా స్వర్ణమయమైనాయి. వాళ్ళకి రథ గజ తురగ వాహనాలు ప్రసాదించబడ్డాయి. చారుమతి ఇంటి నుంచి స్త్రీలను తీసుకొని పోవడానికి వారి వారి ఇళ్ల నుంచి గుర్రాలు, ఏనుగులు, రథాలు, బండ్లు వచ్చాయి. ఆ స్త్రీలు చారుమతితో కలిసి వారి చేత శాస్త్ర ప్రకారం పూజ చేయించినటువంటి బ్రాహ్మణోత్తమునికి గంధం, పుష్పం, అక్షతలు పూజించి దక్షిణాది తాంబూలాలు ఇచ్చి నమస్కరించారు. బ్రాహ్మణుడు వారిని ఆశీర్వదించారు. వరలక్ష్మీదేవికి నైవేద్యంగా పెట్టినటువంటి పిండి వంటలను బంధుమిత్రులతో తిని తన కోసం వచ్చిన గుర్రాలు, ఏనుగులు మొదలైన వాహనాలతో వారి ఇళ్లకు బయలుదేరారు. వారు దోవలో చారుమతి భాగ్యమును, తమ భాగ్యమును ముచ్చటించుకుంటూ వెళ్ళారు. లక్ష్మీదేవి తనంతట తానే స్వప్నములో వచ్చి ప్రత్యక్షమవటం కలదా అంటే మాటలా. చారుమతి ఎంత అదృష్టవంతురాలు అనుకున్నారు. చారుమతికి ప్రత్యక్షమైన విధానము తమ మటుకే దాచుకొని తను ఒక్కతే పూజించకుండా తన మిగతా వాళ్ళందరికీ కూడా చెప్పి తమకు కూడా ఇంతటి సౌభాగ్యం కలగజేసినటువంటి చారుమతి ఎంతటి పుణ్యురాలు, అలాంటి ఆమె పరిచయం కలిగి ఉండిన తామెంత భాగ్యవంతులము అని చెప్పి ఆమె ఎంతో మురిసిపోయారు. అప్పటి నుండి చారుమతితో సహా వారందరూ క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం ఈ పూజ చేస్తూ పుత్ర పౌత్రాది వృద్ధి కలిగి ధన కనక వస్తు వాహనములు కలిగి సుఖ సంతోషాలతో ఉన్నారు. కావున ఓ పార్వతీదేవి, ఈ ఉత్తమమైనటువంటి వ్రతమును చేస్తే, అలా ఎదుటివారికి చెప్పి చేయిస్తే తప్పకుండా సౌభాగ్యములు కలిగి శుభంగా ఉంటారు. ఈ కథలు విన్నవారికి కానీ తర్వాత చదివిన వారికి కూడా ఈ వరలక్ష్మి ప్రసాదము వలన సకల కార్యములు సిద్ధిస్తాయని చెప్పాడు పరమశివుడు. కాబట్టి మనమంతా కూడా ఈ ముత్తైదులందరూ కూడా కలిసి ఎవరైతే ఈ శ్రావణ మాసంలో పౌర్ణమి ముందుకు వచ్చేటువంటి శుక్రవారంలో ఎవరైతే అమ్మవారిని భక్తి శ్రద్ధలతోటి పూజిస్తారో, ఎవరైతే అమ్మవారికి భక్తి శ్రద్ధలతో నైవేద్యాలు, పండు ఫలములు, పూలు ఫలములతో ఎవరైతే పూజిస్తారో వారి ఇల్లు సకల అభివృద్ధి చెందుతుంది. కాబట్టి అంటే పుత్ర సంతానం కావాలి, మీకు ధన కనక వస్తు వాహనాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అమ్మవారు సమకూరుస్తుంది అని చెప్పి చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి మనకందరికీ కూడా ఆ వరలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉండాలని చెప్పి ఆ చేతిలో ఉన్నటువంటి పూలు ఆ కలశం మీద వేసి నమస్కారం చేసుకోండి. తర్వాత మీకు దారం పువ్వులు ఉంటే కట్టుకోండి.